తాను రాజకీయాల్లో ఉన్నంతకాలం జగన్తోనే ఉంటానని ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి అన్నారు. నెల్లూరులోని వైసీపీ కార్యాలయంలో ఆయన విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి మాట ఇస్తే మాట తప్పడని, వైసీపీ హయాంలో జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన సంక్షేమ పథకాలే దానికి నిదర్శనమని అన్నారు. నాయకుడంటే జగన్మోహన్ రెడ్డిలా ఉండాలని అన్నారు.
నేను చాలా జూనియర్ రాజకీయాల్లో, నేను ఒక సంవత్సరం క్రితం మాత్రం రాజకీయాల్లోకి వచ్చినాను. జగన్మోహన్ రెడ్డి గారు ఆశయాలు నచ్చి జగన్మోహన్ రెడ్డి గారితో నడుస్తూ ఉన్నాను. చెప్పేటప్పుడు మాలాంటి వాళ్ళకు ఒక ఆదర్శంగా ఉండాలి. చెప్పేటప్పుడు ఈ ప్రస్తుత రాజకీయాలన్నీ కూడా ఒక ఆదర్శనీయంగా ఉన్నాయి, ఒక స్ఫూర్తినిచ్చే రాజకీయాలు అని చెప్పి ఒక అవగాహనకు రావాలి. అంతేగాని ఈరోజు ఒక మాట చెప్పడం, ఇంకొక ప్రాంతంలో ఇంకొక మాట చెప్పడం, పూటకు ఒక మాట చెప్పే విధంగా ప్రవర్తించినప్పుడు రాష్ట్ర రాజకీయాలు, దేశ రాజకీయాల్లో భ్రష్టు పెట్టే పరిస్థితి కూడా వస్తాయని మీ ద్వారా నేను అందరికీ తెలియజేస్తా ఉన్నాను. నేను ఒక్కసారి అందరికీ కూడా మనవి చేసుకుంటా ఉన్నాను, ఒకసారి మీరు ఆలోచించండి. జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిత్వం ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట చెప్తే కమిట్మెంట్ ఉండే వ్యక్తి. ఈ రోజు ముఖ్యమంత్రి పదవి పోద్దన్నా కూడా అబద్ధం చెప్పమంటే చెప్పలేడు. ఒక మాట అతని దగ్గరికి వెళ్ళినా కూడా నేను నీకు చేస్తానంటే చేస్తాడు, చేయలేనని చెప్తే చేయలేడు. అటువంటి ఒక కమిట్మెంట్ ఉండేటువంటి వ్యక్తి. ఎప్పుడైనా కూడా మేము వెళ్తే, నేను ఒక సంవత్సర కాలంలో అనేక పర్యాయాలు జగన్మోహన్ రెడ్డి గారిని కలిశాను. ఎప్పుడైనా కూడా నేను ప్రజల సమస్యలను దగ్గరికి తీసుకెళ్లేవాడిని, ఇష్టపడేవాడు. ఆయన నేను చెప్పినటువంటి ఏ విషయాలైనా కూడా వెంటనే తీసుకొని వాటన్నింటినీ కూడా అమలు చేసినటువంటి పరిస్థితి ఉంది. అట్లా ప్రజల గురించి ఒక కమిట్మెంట్ ఉండే వ్యక్తులు ఆయన తప్పకుండా దగ్గరికి తీసుకుంటాడు. అలాంటి ఒక లీడర్ దగ్గర పనిచేసే అవకాశం కలిగినందుకు నేను ఎప్పుడు కూడా భగవంతునికి నేను నాకు ఒక మంచి జన్మనిచ్చినాడని అనుకుంటాను. అలాంటి ఒక లీడర్ దగ్గర పనిచేసే అవకాశం మీ అందరికీ కలిగినప్పుడు మీరు ఈ కష్టమైనటువంటి రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ప్రజల కోసం కష్టపడ్డాడో ఈ నాలుగు రోజులు కనుక మనం ఆయన కోసం కష్టపడితే రాబోయే రోజుల్లో వైఎస్ఆర్సీపీకి ఒక మంచి భవిష్యత్తు ఉంటుంది. ఆ భవిష్యత్తులో ఆయన నమ్ముకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఒక మంచి అవకాశం కలిగే అవకాశం ఉంటుంది. అలా కాకుండా ఆయన అధికారం కోల్పోయినా కేవలం మూడు నెలలకే మనమంతా పార్టీలు మారి ఆయనకి ద్రోహం చేసే పరిస్థితికి ఏర్పడినప్పుడు తప్పకుండా ప్రజలు కూడా రేపు పొద్దున ఏ ఒక్కరిని విశ్వసించే పరిస్థితి ఉండదని నేను మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను. ఒక ఎమ్మెల్సీని చూసో, ఇంకొక ఎంపీని చూసో పార్టీలకి మనుగడ కానీ పార్టీలు అధికారంలోకి రావడం కానీ ఉండదు. తప్పకుండా మేమంతా కూడా ప్రజలు కానీ అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి కమిట్మెంట్ మీద మాత్రమే ఓటు వేయడం అన్నది జరుగుతుంది. సో మేమంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారిని చూసి మాత్రమే మేము ఫాలో కావడం కానీ జరుగుతుంది. ప్రజలు కూడా జగన్మోహన్ రెడ్డి గారి కమిట్మెంట్ని చూసే ఎలక్షన్స్ లో కూడా ఓటు వేయడం జరుగుతుంది. కాబట్టి ఒక నాయకుడు వచ్చినా పోయినా అది వాళ్ళ క్రెడిబిలిటీకి సంబంధించినటువంటి అంశమే కానీ పార్టీ పరంగా వచ్చేటప్పటికి జగన్మోహన్ రెడ్డి గారిలో ఉండే నిబద్ధత కానీ, జగన్మోహన్ రెడ్డి గారిలో ఉన్నటువంటి గుండె ధైర్యం కానీ, జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల పట్ల ఒక స్టాండ్ తీసుకున్నప్పుడు వెళ్ళే తీరుని నచ్చే ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో ఉండే ఏ లీడర్నైనా కూడా నమ్మే పరిస్థితి ఉంటుంది. తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారికి ఇవన్నీ కూడా పాజిటివ్ పాయింట్స్ అని తెలియజేస్తా ఉన్నాను. జగన్మోహన్ రెడ్డి గారికి ఇవన్నీ కూడా ఒక ఇంకా కూడా సానుభూతిని కలిగించి ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారిని మరొకసారి సీఎంగా చేసుకోవాలనే కోరిక ప్రజలందరిలో కూడా ఈరోజు కలుగుతా ఉంది. ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఏ విధంగా కూడా బెదిరించలేవు, ఏ విధంగా కూడా అతన్ని ఇబ్బంది పెట్టలేవు. రాబోయే రోజులు తప్పకుండా కూడా వైఎస్ఆర్సీపీ అని నేను గంటపదంగా మీ అందరికీ కూడా తెలియజేయగలను. చిన్న చిన్న వాళ్ళు వాళ్ళ ప్రయోజనాలని మనము పెట్టుకొని వారందరినీ కూడా పార్టీలు మార్చుకోవడం అనేది తప్పు. ఇది ఎక్కడ కూడా ఎక్కడ కానీ ఎక్కడ కూడా ఈ సంప్రదాయం అన్నది సరైనది కాదని నేను మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను. ఇది అఫిషియల్గా వచ్చినప్పుడు దాని మీద స్పందిస్తాను. ఒకవేళ అది అది జరిగితే కూడా అది పొరపాటు, నేను ఆ విధంగా చేయకూడదని నేను అందరికీ కూడా తెలియజేస్తాను.